ఏ ఊరు పెద్ద మనిషి మీది? ఎంత ఖర్చు అయింది? ఎంత నష్టం వచ్చింది? వానకు మొలకొచ్చినాయా? ఏమైంది అసలు? మీ ఊరు పేరు, ఎంత ఖర్చు అయింది, ఎంత నష్టపోతున్నారు, ఎంత పట్టాల కిరాయి అయింది, ఎంత పెట్టుబడి వచ్చింది, ఎంత వరి కోత మిషన్ ఎంత ఖర్చు అయింది చెప్పు.
నా పేరు మణిపాల్ రెడ్డి. మాది నల్గొండ మండలం వెల్లుపల్లి గ్రామం. మా యొక్క ఊర్లో ఈ అకాల వర్షాల వల్ల, ఈ తుఫాను వల్ల భారీ ఎత్తున నష్టపోవడం జరిగింది. రైతు అనే వ్యక్తి ఫస్ట్ ఒక ఎకరానికి దుక్కి దున్నే కానించి నారు పోసిన కానించి మొదలు పెడితే ఒక 40 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు రావడం జరిగింది ఇప్పటికీ. ఆ విధంగానే ఇలా వరి కోత మిషన్లు కానీ, ట్రాక్టర్ కిరాయి కానీ, వడ్లకు కానీ ఇవన్నీ లెక్కేసుకుంటే 40 నుంచి 50 వేలు పెట్టుబడే వచ్చింది. ఈరోజు ఈ అకాల వర్షం తట్టుకోవడం వల్ల ఇలా ఒక గంట సేపు వచ్చే చైన్ మిషన్ 3-4 గంటలు ఈ విధంగా పట్టింది. కోసిన ధాన్యం ఈ విధంగా మొలక రావడం జరిగింది. అదేవిధంగా ఈ పంట యొక్క ఇప్పుడు అమ్ముదామంటే కొన్ని మార్కెట్లో కొన్ని పరిస్థితి లేదు. ఈ విధంగా రైతు ప్రతి ఎకరానికి ఇవాళ ఒక ఎంత లేదన్నా కూడా ఒక 50 నుంచి 70 వేల పెట్టుబడి వస్తుంది. 50 నుంచి 70 వేలు ఇలా అమ్ముదామంటే మార్కెట్లో అమ్మడానికి కూడా ఇలా ఎకరానికి 20 క్వింటాలు వచ్చే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. ఈ విధంగా ఈ 20 క్వింటాల రాకుండా అయిపోయింది. ఇలా ఒక ఎకరానికి ఒక రైతుకు వచ్చేసి ఒక 50,000 రూపాయలు లాస్ చేయడం జరిగింది. కావున ఈ యొక్క ప్రభుత్వం ఇప్పుడు దయదలిచి ఈ యొక్క రైతుకు ఒక ఎకరానికి 40 నుంచి 50 వేలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇలా కౌలు రైతులకి ఇట్లా ప్రతి ఒక్క రైతు ఇలా మేము ఒక 20 ఎకరాలు నాటు పెట్టినాం. 20 ఎకరాలు వచ్చేసి మాకు వచ్చేసి ఒక 8 లక్షల రూపాయలు పెట్టుబడి రావడం జరిగింది ఇప్పటికి. అయినా కూడా ఇప్పుడు ఈ పంట చేతికి వచ్చేవరకు ఎకరానికి పోయినసారి వచ్చిన పంటలో సగం కూడా రాలే. పోయినసారి ఎకరానికి మాకు 30 నుంచి 40 క్వింటాల మధ్య ధాన్యం వస్తే ఇలా 10 నుంచి 20 క్వింటాల వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ 10 నుంచి 20 వచ్చినాయి కూడా ఈ విధంగా మొలకలు వచ్చినాయి. ఇలా పట్టాల కిరాయి, కూలోళ్ళు, అమ్మాలి ఇవన్నీ లెక్కేసుకుంటే అసలు రైతన్నులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. కావున ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఒక వరి కోత మిషన్ గంటకి ఎంత చెల్లిస్తుర్రు? ఒక ఎకరానికి ఎంత టైం పడుతుంది?
గతంలో అయితే ఒక ఎకరానికి టైర్ల మిషన్ కోసినప్పుడు ఏది వర్షాలు రానప్పుడు 2000 నుంచి 3000 అయిపోయేది. ఇప్పుడు మాత్రం ఒక ఎకరానికి వచ్చేసి 2 గంటలు 3 గంటలకు వస్తుంది. అడ్డం పడ్డ వర్షం అడ్డం పడడం వల్ల రాకుండా అందులో సగం పంటనే వస్తుంది. సగం చైన్ మిషన్ కిందకు పోవడం వల్ల సగం పంట వస్తుంది. 2 నుంచి 3 గంటలు పడుతుంది. 10,000 రూపాయలు ఇలా వరి కోత మిషన్ అవుతుంది ఒక ఎకరానికి.
ఎకరానికి 10,000 అవుతుంది.
10,000 రూపాయలు అవుతుంది. అప్పట్లో మంచిగా ఉన్నప్పుడు 2,000 నుంచి 3,000 రూపాయలు అయిపోయేది.
మొత్తం ఎంత ఖర్చు వస్తుంది ఇప్పుడు? 50-60 వేలు వస్తుంది ఒక ఎకరానికి.
50 నుంచి 60 వేల రూపాయలు వస్తుంది ఖర్చు. ఇవాళ పెట్టుబడి చూసుకుంటే 10 నుంచి 20 క్వింటాల్లో 20 క్వింటాలు దాటి ఏ రైతు కూడా దాటం. 10 నుంచి 20 క్వింటాలు ఏ రైతు కూడా దాటే పరిస్థితి లేదు ఇవాళ.
ఎకరానికి ఎంత దిగుబడి వచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు 10 నుంచి 20 క్వింటాలు అని చెప్తున్నా, అంతకన్నా ఎక్కువ లేదు. 10 నుంచి 20 వస్తుంది.
బాగా సగం నష్టపోయిర్రా దిగుబడి?
సగం నష్టపోయింది దిగుబడి.
అంటే ఎట్లా రాలిపోయినాయా లేదా
రాలిపోవడం ఒకటి, అడ్డం పడి మొత్తం రాలే, చేను అడ్డం పడి మొత్తం రాలే, పొలాలనే పోయింది ఆ పంట.
మొత్తం పొలంలో పోయినాయి?
అట్లా
అంటే వర్షమే కారణమా లేకపోతే?
ప్రకృతి కారణం. ప్రకృతి దీన్ని మనం ప్రకృతి ఒకటి, ఈ ప్రకృతి వల్ల మొత్తం గాలి వచ్చి అడ్డం పడిపోయింది. రెండు
మరి ఎంత అడుగుతున్నారు గవర్నమెంట్ నష్టపరిహారం ఇవ్వాలంటారు?
మేము గవర్నమెంట్ నుంచి 40 నుంచి 60 వేల రూపాయలు కంటి ప్రతి రైతుకు, కౌలు రైతు కానీ ప్రతి రైతుకి ఇవ్వాలని మా యొక్క డిమాండ్.
ఇప్పుడు ఎంత అయితే మీకు ఆదాయం చేకూరుతుంది? అంటే పంట నష్టం పెట్టుబడి కనీసం వెళ్ళాలంటే గవర్నమెంట్ ఎంత ఇవ్వాల్సి వస్తుంది?
గవర్నమెంట్ అంటే ఇప్పుడు మేము చెప్తున్నాం, మాకు 70 నుంచి 80, ఇప్పుడు 50 నుంచి 70 వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఇలా ఈ పంట అమ్మితే 40,000 రూపాయలు కూడా నిండా వచ్చే పరిస్థితి లేదు. అది ఏది మంచిగా 20 క్వింటాలు ధాన్యం వచ్చిన రైతుకు వస్తున్నాయి. ఆల్రెడీ మొత్తం పోయిన రైతు కూడా ఉండు, మొత్తం మొలకెళ్ళిపోయిన అసలు రైతు కోయని రైతులు కూడా పంట వదిలిపెట్టి వరదలు వచ్చినాయి.
ఇట్లా మొలకెళ్ళిపోతే మొత్తం
ఆ వరద మీద వెళ్ళిపోయిన రైతు కోయకో వదిలిపెట్టిన మొత్తం ఆ అసొంటి రైతుకు మొత్తం 70కి 70,000 ఇచ్చినా కూడా లాసే రైతుగా.
వదిలేసారు.
ఇలా ఇంకా కౌలుకి ఇచ్చే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. సరే, ఇది ఏది మేము సొంత భూములను చేసుకున్న వాళ్ళకి 70,000 కాదు, ఇలా ఖర్చు ఇంకా 10-12 వేల రూపాయలు అదనమైంది. అయితే అది మన కౌలుకు పెట్టిన రైతులు అట్లే ఈ సంవత్సరం యూరియా దొరక కష్టపడి ఈ విధంగా పండించుకుంటూ వస్తే అప్పుడు ఆ విధంగా దొరకలే యూరియా. ఇప్పుడు ఈ విధంగా సహకారం లేకుండా రైతు అన్నాడు చాలా అయింది. ఇలా పత్తి చేల పరిస్థితి కూడా చాలా ఘోరం. ఇలా ఒక ఎకరానికి 2-3 క్వింటాల కన్నా పత్తి ఎక్కువ పడుతుంది. ఇక్కడ పక్కన చూడండి పత్తి చేను కూడా మీకు చూడాలంటే ఆ పత్తి చేల కూడా లేదు మొత్తం. చూడండి, మినిమం 2 క్వింటాల పత్తి వెళ్ళే పరిస్థితి కూడా లేదు మొత్తం. దాదాపు ఒక ఎకరానికి వచ్చేసి 40 నుంచి 50 వేల పత్తికి వచ్చింది. ఇవాళ 2 క్వింటాలు 3 క్వింటాలు అంటే 6,000 3,000 ఊళ్ళో ధర ఆడుతుంది. నిండా 10,000 కూడే పరిస్థితి లేకుండా ఉంది.